హాయ్ అండి, మీరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అండ్ మా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఈయన చేపలు తీసుకొచ్చారండి. చేపలు తీసుకొచ్చి కడిగి చేసేటప్పటికి అమ్మ వచ్చారండి. అమ్మ ఇవాళ చేపల కూర నువ్వు వండవే అన్నాను నేను. నేను వండేది ఒకలా ఉంటుంది, మా అమ్మగారు వండేది ఒకలా ఉంటుందండి. ఆవిడ ఎలా వండుతారంటే ఉల్లిపాయలు కోసుకొని ముక్కల కింద కోసుకొని అది పేస్ట్ పెట్టారండి, అలా ఉల్లిపాయ పేస్ట్. మా అమ్మగారు అయితే కళ్ళల్లో తొక్కుకుంటారండి. ఆవిడ కళ్ళ ఉంటుంది కాబట్టి ఆవిడ తొక్కుకొని వేసుకుంటారండి. మిక్సీ అయితే వేయనివ్వరు. కానీ మా ఇంటికాడ ఆ కలం లేదు కాబట్టి ఆవిడ తప్పదు కాబట్టి మాట్లాడలేదు. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ ఉంటుంది కదండి, అది మనం వండుకుని చేపల కూర దాకా ఉంటుంది కదండి, అందులో వేసేసారండి. వేసేసాక కొంచెం ఉప్పు వేసారండి. ఉప్పు వేసి పసుపు వేసారండి. పసుపు వేసాక దీన్ని ఒకసారి కలిపారండి. కలిపేసాక అప్పుడు కారం వేసి మొత్తం కలిపేశారనమాట అండి. ఆ ముక్కలకు పట్టేలాగా వేసేసి కలిపారండి. కలిపాక మళ్ళీ ఆయిల్ వేసారండి. ఆయిల్ వేసాక దాన్ని బాగా కలిపేసి అప్పుడు చింతపండు గుజ్జు మనం నానబెట్టుకుంటాం కదండి ముందేని, ఆ నానబెట్టుకున్న చింతపండు గుజ్జు అందులో వేసండి. శుభ్రంగా కలిపేసి పొయ్యి మీద పెట్టారండి. పొయ్యి మీద పెట్టాక అప్పుడు ఒక పది నిమిషాలు ఉడికాక అప్పుడు అల్లం పేస్ట్ వేసామన్నమాట అండి. అల్లం పేస్ట్ వేసినాక రెండు నిమిషాలకు అప్పుడు మసాలా గరం మసాలా వేసుకున్నామండి. గరం మసాలా వేసుకున్నాక కొంచెం పది నిమిషాలు ఉడికాక దింపే ముందు కొత్తిమీర వేసుకుని కట్టేసుకోండి. కట్టేసుకున్నాక అప్పుడు కట్టేసుకున్నాక అన్నంలో వేసుకుంటే అబ్బా కారంగా పుల్లగా భలే ఉందండి కూర. మీరు కూడా ఇలాగే వండుకుంటారా లేదా వేరేలా వండుకుంటారా మాకు చెప్పండి.